నేటి వరకు చోడవరం నియోజకవర్గ సమన్వయకర్తగా, నేటి నుండి అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకులుగా బాధ్యతలు రేపు ముప్పై ఒకటో తారీఖున అనకాపల్లి వేదికగా స్వీకరించబోతున్నటువంటి మీ అందరి అభిమాన నాయకులు, మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర ప్రభుత్వానికి మాజీ విప్గా పనిచేసినటువంటి పెద్దలు ధర్మశ్రీ గారు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి ప్రసాద్ గారు, అలాగే పార్టీ సీనియర్ నాయకులు దిలీప్ గారు, ఇప్పుడే కొన్ని కార్యక్రమాల నుండి బయలుదేరినటువంటి సోదరుడు పెందుర్తి నియోజకవర్గ సమన్వయకర్త అదీప్ రాజ్ గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పార్టీ ముఖ్య నాయకులు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, మార్కెట్ కమిటీ చైర్మన్గా పనిచేసినటువంటి వారు, డైరెక్టర్గా పనిచేసినటువంటి వారు, వివిధ హోదాల్లో పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, అలాగే ఇప్పుడు పార్టీ వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి ముఖ్య నాయకులు, పార్టీ సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు, నాలుగు మండలాల నుంచి విచ్చేసినటువంటి పార్టీ ముఖ్య కార్యకర్తలు, పాత్రికేయ మిత్రులు, మీడియా సోదరులు అందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సహజంగా మీ అందరిలో కొన్ని అపోహలు ఉన్నాయి పార్టీ గురించి, పార్టీ నాయకుడి గురించి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఎవరితో మాట్లాడకుండా తీసుకుంటారని, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాన్నే నాయకులు ఆచరించాలి తప్ప ఆయన ఎవరితో మాట్లాడరనేటువంటి కొన్ని అపోహలు ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నాయి. దానికి నిజం కాదు అది చెప్తున్నా, అందుకనే మీకున్నది మార్చాలని చెప్తున్నా. మీకున్న అభిప్రాయం పోవాలి అంటే అవతల పార్టీ కార్యకర్తకు ఉండడం తప్పలేదు, కానీ మా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకి ఆ రకమైనటువంటి అపోహ ఉండడం అనేటువంటి సమంజసం కాదు. అటువంటిది లేదు, అందరితో మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటాడు అనేటువంటి దానికి ఉదాహరణ నిన్నటి మా అందరి తాలూకా నిర్ణయాలు. నిన్న ధర్మశ్రీ గారు ఈ సమావేశం గురించి ఒక పత్రికా సమావేశం ఏర్పాటు చేసినప్పుడు చాలా మంది ముఖ్య నాయకులు వచ్చి ఇలాగా ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు, మేమందరం బస్సులో బయలుదేరుతాం, జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడతాం అనేటువంటి మాటలు మాట్లాడేటప్పుడు వారు మీతో చర్చించినప్పుడు లేదు నాతో చర్చించే ఈ నిర్ణయం తీసుకున్నారనేటువంటి విషయాన్ని మీ అందరితో కూడా చెప్పడం జరిగింది. ఈ నిర్ణయం అనేటువంటిది అనేక మాసాలుగా, అంటే గడిచినటువంటి రెండు మూడు మాసాలుగా పార్టీకి సంబంధించినటువంటి వ్యవస్థాగతమైనటువంటి మార్పుల్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. తీసుకునేటువంటి దాంట్లో పార్టీ ముఖ్య నాయకులు, జిల్లాలో ఉన్నటువంటి పార్టీ ముఖ్య నాయకులు అందరితో కూడా చర్చించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి రెండు మూడు పర్యాయాలు పెద్దలు ముత్యాల నాయుడు గారిని, మూడు నాలుగు పర్యాయాలు నన్ను, మూడు నాలుగు పర్యాయాలు ధర్మశ్రీ గారిని, అలాగే పార్టీ పరిశీలకులుగా ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారిని, బొత్స సత్యనారాయణ గారిని అందరితో కూడా నాలుగైదు సార్లు చర్చించి మొన్న లండన్ వెళ్తున్నప్పుడు కూడా మళ్ళీ అందరితో కూడా మళ్ళీ ఫోన్లో మాట్లాడి, ఎందుకంటే నేను నిర్ణయం తీసుకోబోతా ఉన్నాను, మీతో చర్చించినటువంటి అంశాలు, మీరు అంగీకరించినటువంటి మీ నిర్ణయాల్ని నేను ప్రకటించబోతున్నాను అనేటువంటి విషయాన్ని కూడా మళ్ళీ అందరితో కూడా వారు లండన్ వెళ్ళే ముందు, ఫ్లైట్కి ఎక్కే ముందు మా అందరితో కూడా ఫోన్లో మాట్లాడారు. మాట్లాడి నిర్ణయాన్ని మన పద్దెనిమిదో తారీఖున ప్రకటించడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి నాయకుల తాలూకా ఆలోచనలు, పైన ఉన్నటువంటి మన నాయకుడి తాలూకా ఆదేశాల మేరకు తీసుకున్నటువంటి నిర్ణయం. ఈ నిర్ణయం అందరితో చర్చించి తీసుకున్న తర్వాత ఇక జిల్లాని అనకాపల్లి పార్లమెంట్లో గడిచినటువంటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏ రకంగా ఏడుకి ఏడు అసెంబ్లీ సీట్లు, పార్లమెంట్ సీట్లు గెలుచుకున్నామో మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలుచుకోవాల్సినటువంటి బాధ్యత, నమ్మకం పెట్టుకున్నటువంటి నాయకుడు ఆ నమ్మకాన్ని నిలబెట్టాల్సినటువంటి బాధ్యత మా మీద, అదే రకంగా మీ మీద కూడా ఉంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. సరే, నేను మీ అందరికీ కొత్త కాదు, నన్ను చిన్ననాటి నుంచి చూసినటువంటి వారు ఉన్నారు, నన్ను ఎత్తుకొని తిప్పినటువంటి వారు ఉన్నారు, నాతో కలిసి పనిచేసినటువంటి వారు ఉన్నారు, నాన్నతో కలిసి పనిచేసినటువంటి వారు దాదాపు డెబ్బై ఎనభై శాతం మంది చాలా మంది ఉన్నారు. ఉన్నటువంటి ముత్యాల నాయుడు గారు కానీ లేదా ధర్మశ్రీ గారు కానీ అందరూ కూడా వారైతే నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మా కుటుంబంతో కలిసి, ముఖ్యంగా నాన్నగారితో కలిసి పనిచేసినటువంటి వారు. మీ అందరూ తెలుసు, తొంభై ఎనిమిదిలో నాన్న మొదటిసారి ఎంపీగా ఇక్కడ పోటీ చేసినప్పుడు అప్పుడు ఏడు నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ఉండేవారు. తొంభై నాలుగులో మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఏ రకంగా వేవ్ వచ్చిందో అప్పుడు తొంభై నాలుగులో కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఎదురుగా తగిలింది. ఇరవై ఆరు సీట్లు వచ్చాయి రాష్ట్ర వ్యాప్తంగా. మొత్తం పార్లమెంట్ పార్లమెంటు ఉత్తరాంధ్ర అంతా కూడా ఓడిపోవడం, ఒక పాల్వంచ రాజశేఖరం గారు ఒక చనిపోయారు, ఆయన ఒక్కరు తప్ప ముప్పై నాలుగు సీట్లు అప్పట్లో కూడా మనం కోల్పోవడం జరిగింది. కానీ ఆ రోజు నాన్న వచ్చినప్పుడు సాధారణంగా మీరు ఆశీర్వదించి తొంభై ఎనిమిదిలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్న ఆ రోజు పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించి మీరు ఆశీర్వదించినటువంటి విషయాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకునేటువంటి విషయం. తర్వాత తొంభై ఎనిమిదిలో పదమూడు నెలలకే మళ్ళీ ఎన్నికలు రావడం, వాస్తవానికి ఆ రోజు నాన్న చోడవరం నుంచి పోటీ చేయాలనేటువంటి అభిప్రాయం ఉండేది తొంభై తొమ్మిదిలో.
కానీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, అప్పటి వరకు ఉన్నటువంటి సిట్టింగ్ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వారు మళ్ళీ ఎంపీలుగానే పోటీ చేయాలని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోవడం, పార్టీ మాట జవదాటకుండా ఆ రోజు మళ్ళీ తొంభై తొమ్మిదిలో నాన్న మళ్ళీ ఎంపీ పోటీ చేయడం, పెద్దలు సత్యారావు గారు ఇక్కడ అప్పుడు అన్ని సీట్లు మళ్ళీ పోయే, తొంభై తొమ్మిదిలో సత్యారావు గారు మాత్రం తక్కువ మెజారిటీతో వారు గెలిచారు. ఆ రోజు కూడా నాన్నకి మాడుగుల్లో ఆ రోజు చోడవరంలో మెజారిటీ రావడం జరిగింది. సరే, తొంభై తొమ్మిదిలో రానటువంటి అవకాశం మా కుటుంబానికి ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాబోతా ఉంది అనేటువంటి విషయాన్ని చోడవరాన్ని నాకు వరంగా ఇస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. మీ అందరికి అపోహలు ఉండొచ్చు. రెండు వేల పద్నాలుగులో అమర్ ఎంపీ పోటీ చేశాడు, రెండు వేల పంతొమ్మిదిలో అనకాపల్లి పోటీ చేశాడు, రెండు వేల ఇరవై నాలుగులో గాజువాకలో పోటీ చేశాడు, ఇప్పుడు మన దగ్గరకు వచ్చాడు, మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది అయిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాడు, ఇంకా చచ్చేంత వరకు చోడవరం అనేటువంటి విషయాన్ని. ఎందుకంటే నాకు ఇందాక ఆయన పెద్ద ధర్మశ్రీ గారు చెప్పినట్టు కాస్త పట్టణంలో నేను పుట్టి పెరగడం వల్ల, లేకపోతే నేను అక్కడ చదువుకోవడం వల్ల, లేకపోతే నా జీవితం అంతా అక్కడ గడపడం వల్ల మీరేమో ఒక రకంగా నన్ను మీరు చూస్తున్నటువంటి సందర్భాలు అనేక వేదికల మీద కానీ అనేక సందర్భాల్లో కానీ నా దృష్టికి వచ్చింది. కానీ నాకు మొదటి నుంచి రాజకీయం లేదా నాయకత్వం చేయాలనేటువంటి కోరిక, గ్రామీణ ప్రాంతాల్లో చేయాలనేటువంటిది నా కోరిక అనేటువంటి విషయాన్ని అనేక సందర్భాల్లో నాయకుడు చెప్తూ వచ్చారు. మన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలప్పుడు కూడా గాజువాకలో పార్టీ నిర్ణయంగా పోటీ చేశాను తప్ప నా ఇష్టంతో ఆ రోజు అక్కడ పోటీ చేయలేదు అనేటువంటి విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే పార్టీ నాయకుడు ఆదేశించాడు, నాయకుడు చెప్పిన తర్వాత చేయాల్సినటువంటి బాధ్యత కార్యకర్తగా నాయకుడిగా పార్టీలో పనిచేస్తున్నటువంటి మన మీద ఉంది అనేటువంటి విషయాన్ని ఒక త్రికరణ శుద్ధి కలిగినటువంటి కార్యకర్తగా నాయకుడిగా నేను ఆ రోజు నిర్ణయం తీసుకున్నాను. కానీ ఆ నిర్ణయం ఫలితాలు వచ్చిన తర్వాత అనేక సందర్భాల్లో నాయకుడు అడిగినప్పుడల్లా మరి ఏంటి నీ ఆలోచన అంటే, నా గ్రామీణ ప్రాంతంలో నేను పోటీ చేస్తాను, రేపు అనకాపల్లి పార్లమెంట్ పదవిలో నేను పోటీ చేస్తాను, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నాకు పర్వాలేదు అని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి నాయకుడికి ఇదే మాట చెప్తూ వచ్చాను. ఆ కాలక్రమేణా ఈ ఆరేడు నెలల్లో అనేక చర్చలు జరిగినాయి, పెద్దలందరితో కూడా మాట్లాడినారు, నిర్ణయాలు తీసుకున్నారు. నిర్ణయాల్లో భాగంగా ఈరోజు మీ ముందుకు మీ ఆశీర్వాదం కోసం, మీ తాలూకు ఆశీస్సుల కోసం మీ ముందు నిలబడడం జరిగింది అనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. మిమ్మల్ని చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఇందాక చెప్పాను, మీరు పార్టీ పట్టు పార్టీ జెండా పట్టుకున్నటువంటి ప్రతి కార్యకర్త నా ఎజెండా అనేటువంటి విషయాన్ని మీకు మరి ఇందాక చెప్పాను. దాని ప్రకారమే అది నాయకుడి ఎజెండా, మా ఎజెండా, మా అందరి ఎజెండా, అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. మీ అందరి ఆశీర్వాదం, నా తండ్రి ఆశీస్సులు, రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు, జగన్మోహన్ రెడ్డి గారి దీవెనలు, మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మీలో ఒకటిగా ఏదన్నా నేను నా ప్రయాణంలో లేదా నా తాలూకా పనితీరులో ఏదైనా తప్పులున్నా నా దృష్టికి వ్యక్తిగతంగా తీసుకొని రండి, మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నిత్యం ఈ రాజకీయ ప్రయాణం అనేటువంటిది అది ఎప్పటికప్పుడు మనం తప్పులు తెలుసుకోవడం, సరిదిద్దుకోవడం, ఆ సరిదిద్దుకొని మీ అందరి అభిమానం పొందాలనేటువంటి ప్రయత్నం తప్ప మరొకటి కాదు. తప్పకుండా చోడవరాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా గతం నుంచి ఏదైతే పూర్వం కాంగ్రెస్ నుంచి కూడా కాంగ్రెస్ కి కానీ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా నేను తయారు చేసుకునేటువంటి బాధ్యత అందరం కలిసికట్టుగా తీసుకుందామని చెప్పి మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.